హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఇప్పుడైతే మేమైతే ఫ్రెష్ నెయ్యి తీయబోతున్నాం అనమాట. అది ఎలా అంటే నెలమా దాచిపెట్టి
ఇరవై రోజులు లేదు ఇంకా.
ఇరవై రోజులు అనమాట దీన్ని నిండా చేసింది. ఇంకా నీళ్ళలో కడుగుతుంది అనమాట, దాన్ని వడకట్టాలి. అయితే దాన్ని అయితే వెన్న నెయ్యి వచ్చిందాక మిక్సీ పడతానే ఉండాలన్నమాట. నాలుగైదు సార్లు ఒకదాన్నే మిక్సీ బట్టి మన ఫ్రెష్ నెయ్యి అనేది దీంట్లో నుంచి
జాగ్రత్త.
ఉదయం నీళ్ళని పరపోతున్నాయి ఏంటి?
తీసుకోవాలి.
పోసుకో.
అది చేద్దాం. అలానే మందారాకు చెప్పాను కదండి, మిక్సీ పెట్టుకున్నాను, చాలా చల్లగా ఉంది. ఇది అంతా ఎండిపోయిన తర్వాత తలస్నానం చేసి చూపిస్తాను, ఇంకా చల్లగా ఉండిద్ది, వేడి అనేది తగ్గిద్ది అనమాట.
ఓమా నుంచున్నాడు మా
ఇంక మాటలు కాకుండా ఇంకా నెయ్యి వేద్దాం. మిక్సీ తింటే చాలా మంచిది. బయట అమ్మే నెయ్యి కన్నా మనం రోజు పాలు పోసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
పై మేగడ తీసి దాన్ని ఎట్ట తయారు చెప్పిపోయింది. పై మేగడ తీసుకోవాలండి. పెరుగు పెరుగున్న తర్వాత
బాగానే పాలు కాగబెట్టి ఆరిపోయి తౌడేసిన అంటే చోడేసిన తర్వాత, తౌడాలి అనేది చోడేసిన తర్వాత ఆ తెల్లారి పై మేడ ఉండిద్ది కదండి, రోజు తీసి ఫ్రిడ్జ్లో దాచి పెడతా ఉంటే ఇరవై రోజులకి మాత్రం దీని నిండా అయిద్ది అనమాట.
తౌడేసిన తర్వాత
దీని నిండా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే ఒక గిద్ద నెయ్యి వచ్చిద్ది.
కానీ మరి వావ్,
అది ఎంత తెలుసా? నూట యాభై
గిద్ద వంద రూపాయలు.
నెయ్యి, నూట యాభై.
నా బుజ్జిగా నూట యాభైలే.
దీన్ని నీళ్ళు ఒడవాలి ఇప్పుడు.
ఏం కదా,
ఏ ఏం కాదు, నీళ్ళు పోయాలి బుజ్జి.
మళ్ళీ కడగాలి దాన్ని వేసినాక.
మీరు చేతులు అనుకోమాకండి, ఇది మన అంటే బయట ఎంతో మంది చేతులు పెడితే వచ్చే నెయ్యి కన్నా మన ఇంట్లో ఒక్క చేతితో చేసుకోవటం మంచిది అసలు. ఇంకా హోమ్ మేడ్ నెయ్యి మన చేతులతోనే శుభ్రంగా కడుక్కొని చేసుకుంటే ఇంకా అందరు తినవచ్చు అప్పుడు.
హోమ్ మేడ్ నెయ్యి అది.
అదే ఇంకా బయట అయితే సావు ఎంత మంచి ఉన్నాయి,
కూలింగ్ వాటర్ ఉన్నాయిగా, కూలింగ్ వాటర్ పోయి దాంట్లో
అయ్యో అయ్యో నీ కాడ
ఎంతమంది చేతులు పెడతారో కూడా తెలియదు దానికి. అదే మనం మర్చిపోయి రేపే పొంగల్ కదండి, పొంగల్లో కొంచెం నెయ్యి పోయాలి. అలాగే మనం తినడానికి అని చెప్పేసి బయట అంటే ఆవు నెయ్యి వేడి తినకూడదు, అందుకని చెప్పి ఇది బర్రె నెయ్యి,
బర్రె నెయ్యి,
శ్రేష్టమైన నెయ్యి. అలానే దీంట్లోకి కొన్ని కూలింగ్ నీళ్ళు పోసుకుందాం.
కొద్దిగా మరిన్ని బతుకు తిరుగుతుంది ఖరాబ్ దాన్ని.
చేయి గట్టిగా పెట్టాను.
మధ్యలో ఆపుతా ఇంకా చూసుకుంటా నెయ్యి పోస్తున్నా. నెయ్యి అన్నా మధ్యలో ఆపి చూసుకుంటా నీళ్ళు పోసుకోవాలి. కూలింగ్ నీళ్ళు పోతే ఇంక దాని అంతటికి అదే ముద్ద ఏర్పడుతుంది. ఇదిగోండి ఇప్పుడు చూడండి ముద్ద ఎట్లా ఏర్పడుతుందో. ఇది ఇంక ఇదంతా ఒకటైద్ది అనమాట.
వెన్న ముద్ద, వెన్న పూస అది అంటారు దాన్ని.
నేను వచ్చింది చూడు, మూడు బాటిల్ తెచ్చిరా గుట్టలు ఏడేసిరు.
రెండోసారి కూడా వాటర్ పోసుకుని అది కూడా మొత్తం చూడండి ముద్దలా ఎలా ఏర్పడిందో. దీన్ని అంతా తీసుకోవాలి.
తీసుకో, ఓ దాంట్లో పెట్టు,
అదిగోండి మన శ్రేష్టమైన కల్తీ లేని నెయ్యి.
ఓ దాంట్లో వేసుకో.
బిందులు ఓకే
ఇది ఖాళీ చేస్తాము.
కాల్ చేసిలో ఇదిగోండి మన నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి.
కడగాలి. మన ఇంట్లో పది సార్లు కడిగింది నెయ్యిని. ఫ్రిడ్జ్ పెట్టుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకో, తీసుకొని పెట్టుకుని చేయాలి.
కమ్మగా మీరైతే పాలు పోపించుకునే వాళ్ళైతే ఇంక మేగడే వేస్ట్ చేయకుండా కలుపుకోకుండా ఫ్రిడ్జ్ ఉంటే కమ్మ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మేము మాకైతే ఫ్రిడ్జ్ లేదు, మా నాయనమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం.
మనకు లేదా?
ఆడుంది,
ఏడు మాకు లెక్కలు చేస్తుంది.
ఏడ లేదు, మా అమ్మ వాళ్ళకి లేదుగా. ఇరవై రోజులకి చూడండి ఎంత ముద్ద వచ్చింది. ఇంకా అలానే ఒక నెల ఉంచుకుంటే, నెల కాదు ఇరవై రోజులకి ఇరవై రోజులకి దాచిపెట్టింది అయితే మంచిది. ఇంకా ఎక్కువ పులుపు ఉండకుండా ఉండిద్ది అనమాట. అట్లా అలానే ఇంకా ఉందా? ఇంకా ఉంది,
తీ, సైడ్లో ఉంది.
ఈ దొక్కర గడి.
అది కూడా
ఆ ఒక్కరు కూడా వేసి అప్పుడు తీ, పెద్ద ముద్దలాగా వచ్చింది.
అదే ఇటే అది కూడా దీంట్లోనే వేస్తా, ఈ నీళ్ళలోనే.
దాంట్లో వేసి తీ.
సరేనండి, ఇంకా దీన్ని అయితే ఈ మేగ మనం మిక్సీ పట్టుకున్న దాన్ని నెయ్యిని దీని స్మెల్ పోవాలంటే మామూలు వాటర్తో ఐదారు సార్లు శుభ్రంగా కడుక్కొని అటు ఇటు తిప్పుకుంటా ఐదు సార్లు కడిగితే ఇంకా స్మెల్ పోయిన తర్వాత తర్వాత కూలింగ్ వాటర్ ఉంటాయి కదండి, అది పోసుకుంటే ఇంకా అదే గడ్డ కట్టిద్ది అనమాట. గట్టిగా మునిగేంత వరకు పోయాలి. నిండా పోసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇంకా మీరైతే చాలామంది కామెంట్ పెడతారు, బుజ్జి నువ్వు తినకూడదు వేడని. నేను తిన్నాను, ఏదో ఉదాహరణకి చేసినందుకు ఒక మామూలుగా ఇంత తింటానేమో పచ్చలో వేసుకొని, అంతకు మించి అయితే ఎక్కువ తిన్నా తినకూడదు, అందుకు తెలుసు చెప్పారు తినకూడదు నెయ్యి. అందుకని చెప్పేసి ఇంట్లో మేగడ ఖాళీగా ఉంది, అది కాక రేపు పొంగల్ కదా, దానికోసం చేయడమే, తినడానికి అయితే ఏం కాదు. బయటికి పోయి కొనుక్కొచ్చుకునే కన్నా ఇంట్లో తయారు చేసుకుంటే మంచిదండి. ఇంకా అంత వేడి కూడా ఉండదు. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కాబట్టి తినకూడదు కాబట్టి తినకూడదు, వాళ్ళు తినకూడదు అంతే. మీరైతే తినొచ్చు ఇంట్లో చేసుకొని. అలానే ఇంక దీన్ని ఏం చేయాలంటే ఇది బాగా గడ్డగట్టేంత వరకు పక్కన పెట్టి మూత పెట్టుకుందాం. తర్వాత దీని ప్రాసెస్ ఏంటంటే బాండీ పెట్టి దాని మీద మెంతులను కరివేపాకు వేసి దీన్ని వేసి బాగా వేయించాలన్నమాట. తర్వాత ఫిల్టర్ చేయాలంటే వడగట్టాలి స్ట్రైనర్తో. వడగట్టిన తర్వాత అది మళ్ళీ తెల్లారి గడ్డగట్టి ఇంకా నెయ్యి టేస్ట్ అనేది సూపర్ ఉండిద్ది. అది కూడా మీకు చూపిస్తాను ఎలా చేస్తామనేది చూసేయండి. పొద్దున అయితే చూపించాం కదా నెయ్యి చేయాలని చెప్పేసి. ఇదిగోండి, ఇంక వెన్నలో అయితే కూలింగ్ నీళ్ళు పోసుకొని ఉంచుకోవాలి. బాగా గడ్డ కట్టింది కదా, ఇంకా పక్కన పెట్టేసి అయితే ఇంకా మెంతులు కరివేపాకు వేసి అయితే ఇంకా బాగా అయితే ఇంక నెయ్యి నెయ్యిని కరగబెట్టాలన్నమాట. ముందైతే నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసిన తర్వాత మెంతులను కరివేపాకు వేసుకొని ఇంకా బాగా కొంచెం ఎర్రకొచ్చిన దాకా అయితే దీన్ని పొయ్యి మీదే ఉంచుదాం. ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను, చూసేయండి. అన్నిటికన్నా మన చేతితో చేసుకున్న నెయ్యి బాగుంటుంది అనమాట. ఇంక దీన్ని అయితే పక్కన పెట్టాను. ఇంకా తెపాలైతే ఇంకా ఒక తెపాలు తీసుకొని దాని మీద పెట్టాలన్నమాట, కూరది కాకుండా మామూలుది. ఇంకా ఈ నెయ్యి అనేది ఎట్లా చేయాలంటే ముందు నెయ్యి వేసి బాగా కరిగిన తర్వాత దించి దించి ఒక పది నిమిషాలు దించుతున్నాం అనంగా ఇంకా మెంతులను కరివేపాకు వేయాలన్నమాట. బాగా కరగనిస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది అంట మా నాయనమ్మ చెప్పింది, ఇప్పుడే అడిగాను తెలియకపోతే. ఇప్పుడైతే ఇంకా ఈ నెయ్యి అయితే హోమ్ మేడ్ నెయ్యి కదండి, ఇంకా కొంచెం తినవచ్చు, ఎక్కువ కూడా తినకూడదు కదా. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి పోసుకుందాం. చదువుకోండి, గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంకా మన మేగడ ఉంది కదా వేసేసుకుందాం. అదిగోండి, కరిగేటప్పుడు చూపిస్తా, చూసే చూడండి. ఇంకా నెయ్యి అయితే ఎలా మరుగుతుందో, మేగడ వేసాం కదా మిక్సీ బట్టి బాగా, అదిగోండి బాయిల్ అవుతూ ఉండిద్ది కొంచెం కొంచెంగా. చూడండి నురుజు ఎలా వస్తుంది, అదంతా పోయి ఎరుపుదనం రావాలి ఇంకా. చూడండి, ఉన్న కొద్ది గడ్డ కూడా కరిగిద్ది. తర్వాత వడపోసుకుంటే స్ట్రైనర్తో సరిపోయిద్ది అనమాట. ఈ నెయ్యిని కరిగి కరిగే కొంచెం బాగా వచ్చింది. చేతికి నా చేతికి ఉన్నది కూడా కావిరై దాంట్లోనే పడేటట్టుంది, అంత వేడి వస్తుంది. అదిగోండి ఎలా కరుగుతుందో కొంచెం కొంచెంగా. ఇంక నెయ్యి ఎట తిరుగుతుందో సిమ్లో పెట్టుకున్నాం. ఇదంతా ఇరిగిపోయి నెయ్యి వచ్చింది. బాగా పచ్చి వాసన పోవాలి. ఇది మేగడతో చేసింది కదా, హోమ్ మేడ్ నెయ్యి. సాయంత్రం ఒకరోజు ముద్దపప్పు కానీ పప్పుగా పచ్చి నూరుకొని దాంట్లో వేసుకుని తింటే సూపర్ ఉండిద్ది ఇదైతే. ఇంకా ఒకసారి చూద్దాం మన హోమ్ మేడ్ నెయ్యి. చూసారు ఇందాక చూస్తే ఎంత ఉందో, ఇప్పుడు చూస్తే ఎంత ఉందో, ఏ కాడకి తగ్గిపోతుంది నెయ్యి అయితే. ఎర్రగా రావాలి ఇది. ఎర్రగా ఎప్పుడు వచ్చింది ఇంకెప్పుడు దించాలి, ఉన్న నెయ్యి అంతా కరిగిపోయేటట్టుగా ఉంది.